br ambedkar jayanti సందర్భంగా కదిరి మండలంలో నియోజకవర్గ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఉద్యోగులు నివాళులర్పించారు.
అంటరానితనం, దౌర్జన్యాలు, దోపిడీతో కూడుకున్నటువంటి భారతదేశాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి ప్రజాస్వామ్య వాతావరణాన్ని నెలకొల్పినటువంటి మహానేత భారతరత్న డాక్టర్ br ambedkar గారి జయంతిని ఈరోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటి తెలియజేస్తున్నాము మిత్రులారా, ఈరోజు మనము భారత రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక సూత్రాలను కాపాడుకోకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనుల యొక్క జీవితము ప్రశ్నార్థకమవుతుంది, వాళ్ళ బ్రతుకు భారం అవుతుంది. అందుకోసమే భారతదేశంలో ఉన్నటువంటి బహుజనులందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి మొత్తం సమాజాన్ని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం, విన్నవిస్తున్నాం. అయ్యా సోదరులారా, భారతదేశంలో రాజ్యాంగం అనేటటువంటి ఈ యొక్క పీఠికను మనం కాపాడుకోవాలి. ఎన్ని తరాలైన తరగని ఆస్తి భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోలేకపోతే మన యొక్క బతుకు భవిష్యత్తు శూన్యమవుతుంది, అంధకారం అవుతుంది. కాబట్టి డాక్టర్ br ambedkar ఏదైతే కలలు కన్నాడో, ఈ దేశాన్ని బహుజనులు ఎప్పుడైతే ఏలుతారో, అధికారంలోకి వస్తారో ఆ రోజే నిజంగా నాకు నేను రాసినటువంటి ఆ రాజ్యాంగాన్ని, నేను పడినటువంటి ఆ కష్టాన్ని నిజమైనటువంటి విలువ దొరుకుతుందని చెప్పి ఆ రోజు ఆశించాడు. కాబట్టి మనము అటువంటి ప్రయాణంలో ఆయన ఆశించినటువంటి ఆశయం కోసం ఆయన నడిపి చూపినటువంటి బాటలో మనం అందరం ప్రయాణం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మన డాక్టర్ br ambedkar గారి జయంతిని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో జరిపినందుకు ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే డాక్టర్లు కావచ్చు, టీచర్ టీచర్లు కావచ్చు, ఇతర సోదరులందరూ, ఉద్యోగస్తులందరూ పెద్ద ఎత్తున హాజరయ్యి ఈ జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలతో ముగిస్తున్నాను.
నూట ముప్పై మూడవ జయంతి పురస్కరించుకొని ambedkar మహానుభావుని గురించి నాలుగు మాటలు మాట్లాడడానికి వచ్చాము ఇక్కడ. కానీ నేను ప్రతి మీటింగ్లో చెప్తుంటాను, ambedkar మహానుభావుడు ఏర్పరిచిన ప్లాట్ఫామ్ తోటే చాలామంది ఎస్సీసే బాగుపడ్డారని చెప్పేసి ఒక నానుడి ఉంటుంది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అతను ఎస్సీ కులంలో ఒక చమార్ కుటుంబంలో పుట్టినప్పటికీ ఎస్సీస్లోని ఇతర సబ్జాతుల వాళ్ళకి అభివృద్ధి చెందడంతో పాటు షెడ్యూల్ ట్రైబ్సే కాకుండా, మహిళలే కాకుండా, లేబర్లే కాకుండా వయోజనులు కూడా గురించి ఆలోచించి దేశం అన్ని రంగాలు అభివృద్ధి చెందాలంటే అందరూ బాగుంటేనే దేశం అభివృద్ధి చెందుతున్న ఆలోచనతోటి ప్రతి ఒక్కరికి హక్కులు కల్పిస్తూ ఈరోజు రా దేశం ఈ విధంగా తీసుకురావడానికి కారకులు అయ్యారు మన ambedkar మహానుభావుడు. ambedkar మహానుభావుడు గురించి చాలామంది రాజకీయ నాయకులు ఏప్రిల్ ఫోర్టీన్త్ డిసెంబర్ సిక్స్టీన్త్ తను ఇంద్రుడు చంద్రుడు అని చెప్పి పొగడమే జరుగుతుంది, కానీ చిత్తశుద్ధి అమలు పరచట్లేదు. అది ప్రతి ఒక్క గిరిజనుడు, ప్రతి ఒక్క దళిత నాయకులందరూ అర్థం చేసుకొని తన గురించి చెప్పుకో తన గురించి ఎంత చెప్పినా తక్కువే. తన గురించి చెప్పడం కాదు, తన ఆశయ సాధనలో భాగంగా ప్రతి ఒక్కరు కృషి చేసినప్పుడే మనం తనకి ఘనమైన నివాళులు అర్పించిన అవుతుందని చెప్పి తెలియజేస్తూ, ప్రతి ఒక్క బంజారా సోదరులు అవ్వచ్చు, ఉద్యోగస్తులు అవ్వచ్చు, తన ఆశయ సాధనలు ఏవైతే ఉన్నాయో మన బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి పాటు పడినప్పుడే మనం తనకి నిజమైన గౌరవం ఇచ్చిన అవుతుందని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు తన ఆశయ సాధనలో భాగంగా ముందుకు రావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి.